అల్లూరి జిల్లాలోని గిరిజనులకు తాగునీటి కష్టాలు తప్పడం లేదు. హుకుంపేట మండలం గుమ్మడి గుండువలో సుమారు 70 గిరిజన కుటుంబాలు ఉన్నాయి. అయితే ఎన్నో ఏళ్లుగా తాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు, పాలకులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోలేదని వాపోయారు. విసిగిపోయిన గిరిజనులు ఇంటికి 3,000 చొప్పున చందాలు వసూలు చేసి భీమవరం పంచాయతీ నుంచి పైప్ లైన్లు నిర్మించుకున్నారు. కానీ ఇంకా 1 కిలోమీటర్ మేర పైప్ లైన్ నిర్మాణం చేయాల్సి ఉంది. డబ్బులు లేకపోవడంతో వారంతా మళ్లీ అధికారుల వైపు చూడాల్సిన పరిస్థితి వచ్చిందంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తాగునీటి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
మా గ్రామంలో తాగునీటి అన్నది చాలా సమస్య అండి. వేసవి కాలంలో వచ్చేసరికి పూర్తిగా మా ఊర్లో కనీసము బురద నీరు అయినా దొరకని పరిస్థితి. 74 కుటుంబాలు ఉన్నాము. అటువంటిది ప్రతి ఇంటింటా కూడా మేము 3,000 4,000 మేము డొనేషన్ చేసుకొని మా సొంతంగా ఒక గ్రావిటీ వాటర్ అన్నది మేము భీమారం నుంచి కొండ నుంచి మేము మా గ్రామానికి తీసుకొస్తున్నాము. కాబట్టి ఈ సమస్యని మరి పై అధికారులు కానీ సరే కానీ అలాగే నాయకులు అయినా సరే కానీ మా యొక్క సమస్యని కొద్దిగా పట్టింపు చేసుకొని పరిష్కరించాలనేసి నేనైతే కోరుకుంటున్నామండి.